చేను ఎంత అందంగా ఉండదబ్బా, అరటి చెట్లు. ఎవరో పాపం ఇక్కడ వచ్చి కొంచెం కూర్చొని మనం ఇట్లా రెస్ట్ తీసుకుందాం. ఆటో మళ్ళీ తిరిగిపోయి బాడీ పోయేదాకా వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుందాం. అవిసె చెట్లు.
మీరా?
తమ్ముడు, నేను ఇక్కడ బాడుగు వచ్చిన, ఆటో బాడుగు వచ్చిన, ఏదో చల్లగా ఉంటుంది అన్నట్టు వచ్చిన. ఈ కై ఓనరా మీరా?
కాదు, నేను లీజుకి తీసుకున్నాను.
లీజు తీసుకున్నారా? అవునా, ఊరికి అట్టు వచ్చిన చూద్దామని, ఇబ్బంది ఏం లేదు కదా?
ఇబ్బంది ఏం లేదు.
ఈ బావి ఎన్ని మట్లు తమ్ముడు ఇది?
10 మట్లు పైన ఉంటుందన్నా.
బా, 10 మట్లు, 10 మట్లు పైన ఉంటుంది.
10 మట్ల పైన.
మా వాళ్ళు కూడా చూపిస్తా, మా వ్యూవర్స్కి, మా ఫ్రెండ్స్కి అందరికీ. ఇబ్బంది లేదు, వీడియో తీసుకుంటే ఇబ్బంది లేదు కదా?
ఇబ్బంది ఏం లేదులే.
చాలా బాగుంది తమ్ముడు. ఇప్పుడు పోతుంది మోటరా?
పోతామన్నా.
ఎక్కడ నీళ్ళు ఎక్కడ దొరుకుతున్నాయి?
నీళ్ళు ఎక్కడ బావి కాడ చూస్తాను, బోర్ కాడ.
ఒకసారి తిప్పండి చూద్దామా. ఇంతేనా?
వస్తాయి, రెండు పక్కల పోతున్నాయి.
Okay okay okay. బాగుంది. ఎన్ని హార్స్ పవర్ మోటార్ ఇది?
2 3 వస్తుంది.
తాగచ్చా?
తాగొచ్చు.
బాగుండే నీళ్ళేనా?
బాగుంది.
నీళ్ళేమంత రుచిగా లేవు.
నీళ్ళు అంతగా
హ్యాపీ తమ్ముడు, బాగా లొకేషన్ బాగుంది తమ్ముడు, హ్యాపీగా.
బాగుంటుంది నా, చల్లగా ఉంటుంది.
ఏం చేస్తారు మీరు? పైరు ఏం చేస్తారు?
మేము కసువు
కూర్చున్నారండి, కూర్చో మాట్లాడదాం.
మొక్క కొద్దిగా నాటాను, కసువు గింజలు కొద్దిగా.
అవునా? కూర్చోండి.
మేకలు ఒక 3 ఉన్నాయి,
మేకలు, ఆవులు.
ఆవులు.
ఇప్పుడు సేద్యం అంటే ఇష్టం. చదువుకున్నారా?
చదువుకున్నాను.
ఎంతవరకు చదివినారు?
నేను 10th వరకు చదివినాను. మళ్ళీ ప్రైవేట్గా ఇంటరు, డిగ్రీ రాశాను.
అబ్బో సూపర్ తమ్ముడు. 10th వరకు చదివినా కానీ సేద్యం చేసి సేద్యం చేసి ఆడరా బతికేదని చెప్పేసి టౌన్కి పోయి బాగా బతుకుతామని అందరూ అనుకునేటప్పుడు.
అంటే ఇంట్రెస్ట్ కొద్దిగా కల్టివేషన్ మీద బాగా.
అవునా? ఇప్పుడు లీజుకి ఎట్లా తీసుకున్నారు? సంవత్సరానికా లేకపోతే?
లీజుకి సంవత్సరానికి 18 గుంటలు తీసుకుంటాను.
18 గుంటలు. ఓకే, 18 గుంటలు కలిపి సంవత్సరానికి 10,000.
10,000 ఇస్తాను.
నీళ్ళు బాగున్నాయి.
నీళ్ళు బాగున్నాయి, ఫుల్గా ఉన్నాయి.
ఓకే.
వాటర్కి ఏం ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇదంతా ఈ అరటి చెట్లు అన్నీ ఓనర్ వాళ్ళవా నీకేనా?
ఓన్ రోళ్ళవేనా. ఈ అవిసె చెట్లు, అరటి చెట్లు బాగా చల్లగా ఉంటుంది.
బాగుంది అరటి చెట్లు కూడా బాగా బాగా లొకేషన్ బాగుంది.
చింత చెట్లు, ఈ వేప చెట్టు అన్నీ ఉన్నాయి, చెట్లు అన్నీ ఉన్నాయి.
చల్లగా, చాలా చల్లగా ఉంది. చూస్తూ ఉంటే హాయిగా పడుకుందాం అనిపిస్తుంది.
ఈ ఎండాకాలం అంతా ఇక్కడే ఉండేది మేము, చల్లగా ఉంటుంది.
పెళ్ళయిందా?
పెళ్ళయింది, కొడుకు కూతురు.
పిల్లలా? కొడుకు కూతురు. అమ్మో, పెళ్ళి కాని పిల్లలాగా ఉన్నావు కదబ్బా.
కాదు, నేను ఎవరో పెద్ద ఆయన ఉన్నారేమో అరుస్తున్నారు అనుకున్నా.
ఆ!
దగ్గర కొంతమంది ఏం పరిచయం లేకుండా ఆ చేను కాడికి వస్తే ఎవరో దొంగలు గింగలు అనుకుంటారు కదా.
లేదు. అవునవును. ఆ!
అయితే పోన్లే, సో కొంచెం రెస్ట్ ఎత్తుకుందాము అక్కడ బాడుగు వచ్చిన.
ఆ! ఆ! బావుంటది ఈడ వాతావరణం. నాకు మేము పుట్టి పెరిగిందంతా తిరుపతిలోనే. కానీ ఇక్కడికొచ్చి సెటిల్ అయినాక కొద్దిగా ఈడ వాతావరణం అదంతా బాగా చల్లగా లొకేషన్ బావుంది.
బాగుంది. మళ్ళీ వేరే పైర్లు ఏం చేయరా?
లేదు నా ఇంకా మనకు ఆవులున్నాయి కాబట్టి ఇంగ అదే సరిపోతుంది.
అదే సరిపోతుంది.
ఆ!
తర్వాత పాలు ఎక్కడ ఇక్కడే పోస్తారా, తిరుపతికి తీసుకుపోతారా?
ఇంగ వీళ్ళు పాలిక్కడ డిపో కొద్దిగా పోస్తాను. కొన్ని తిరుపతిలో పోస్తాను.
ఎన్ని లీటర్లు ఒక రోజుకి ఎన్ని లీటర్లు?
తెల్లారి ఒక 10, సాయంత్రం ఒక 10 పోస్తాను.
వేరే పైర్లు ఏం చేయరు, ఇదే ఆవులు.
ఆ! పైరే. హ్మ్. మనకింకా ల్యాండ్ లేదు కాబట్టి సొంతంగా అదేదో తీసుకొని ఏదో చేసుకుంటాం.
ఇప్పుడు ఆ 18 గుంటలు సొప్పేనా అంటే కసువే?
ఆ! కసువే.
అంటే నువ్వు చల్లుండేది కానీ నాటు అంతా కసువే.
ఆ! అంటే 9 గుంటలు కసువు మొక్క నాటాము. 9 గుంటలొచ్చి కసువు గింజలేసుకొని, అది కొంచెం ఇది కొంచెం మార్చి మార్చి పోసేసుకుంటాం ఆవులకి.
నాకు కూడా సేద్యం అంటే కొంచెం కొంచెం కాదు, కొంచెం అంటే ఎకరాలు ఎకరాలు చేసిన ఏందోలే ఒకసారి వస్తే వచ్చినట్టు వస్తే పోతే నాకు అది సంపాదించాలనే తపనే కాకుండా పిచ్చి కూడా, భయంకరమైన పిచ్చి నాకు.
ఆ! అవునులే. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు కూడా ఒక
అంటే అందరికీ ఉండదు గదా! ఈ ఇంట్రెస్టు చేయాలనేసి. అంటే పల్లెల్లో కొంతమంది కావాలని చేస్తారు.
లేదు
అంటే మనిషికి మనిషి సహాయము. ఒక రైతన్న అనేది ఒక అందరికీ బాగోరాలనే చూస్తారు.
చూడు తమ్ముడు, వ్యవసాయం చేసేదానివల్ల ఎన్ని రకాల ఉపయోగం అంటే సంపాదన ఒకటే కాదు, చల్లని వాతావరణం,
హ్మ్. అవును. చల్లని వాతావరణము, ఆరోగ్యము అన్నీ బావుంటాయి.
ఈ పొల్యూషన్ లేని గాలి, హ్యాపీగా ఉంటుంది, చల్లదనం ఉంటుంది.
అవును.
ఎండలో మనం నీళ్ళు కడతా ఉన్నా కూడా తిరుపతిలో ఇప్పుడు సిటీలో పోయి మనం దగ్గర సిటీ తిరుపతి, తిరుపతిలో గంట సేపు నిలబడి బయట ఏడన్నా చచ్చిపోతారా బాబు అనిపిస్తుంది.
అవును. ఉండలేమసలు. ఉండలేం.
అదే చేను దగ్గరకు వచ్చి నువ్వు ఎండలో కూడా నిలబడి నీళ్ళు కట్టా ఎంత హాయిగా ఉంటుందా.
అవును. హాయిగా ఉంటది.
టౌను టౌన్ అంటారు, టౌన్లో బతికితే తెలుస్తుంది. ఆ టౌన్లో బతికే వాళ్ళకి వ్యవసాయం కష్టపడలేమని చెప్పి వాళ్ళ బాధ తప్ప వ్యవసాయంలో ఉండే అంత ఆనందం
అది. అంతా ఇప్పుడు డబ్బు మరిగేసి వాళ్ళకి ఈ సుఖము తెలీదు వాళ్ళకి.
అవును తెలీదు. బా సూపర్ తమ్ముడు, నిజంగా నాకు చాలా హ్యాపీగా.
నిజంగానేనా?
డబ్బు మరిగేసి సుఖం విలువ తెలీదు.
ఆ!
చూడు తమ్ముడు,
అంటే ఈ కష్టము, సుఖము అది కొద్దిగా మనశ్శాంతినిస్తుంది. చాలా ఆరోగ్యం గాని బావుంటది.
నేను వ్యవసాయం చేయడం
ఆ! ఆ!
మా అన్నదమ్ముడికి కానీ అంటే వాళ్ళేం చెడు కొన్నారని కాదు, వీడికి ఏమిరా ఈ కర్మ మనదా కష్టపడతాడు.
ఆ! ఆ! అవునులే. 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 ఆ!
మా అన్నదమ్ముళ్ళకి కానీ, మా వదిన వాళ్ళకి కానీ, మా మేనమామలకు కానీ, ఇంకా మా అత్తగారి సైడ్ బంధువులకు కానీ, మా అమ్మ నాన్నలు చనిపోయినారు.
ఆ! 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 వాళ్ళ అవునులే. అవునులే.
సో నా భార్యకి కానీ, నా భార్య ఇంకా మా భార్య కదా, మాట్లాడితే కొడతాడు తిడతాడు ఎందుకు లేదు చెప్పుకుంటుంది.
హ్మ్. అవునులే.
కానీ నాకు చాలా పిచ్చి, ఏమి పిచ్చి పోనీ అని చెప్పి వదిలేసినారు.
అదే. ఆ! ఆ!
కానీ భగవంతుడు ఎప్పుడొకప్పుడు నన్ను పైకి లేపుతాడనే కోరికతో చేస్తాను. నేను ఇప్పుడు కూడా ఒక 10 ఎకరాల దాకా చేస్తా ఉన్నా.
ఆ!
ఒక 6 ఎకరాలు మునగ తోట, ఈ మధ్య ఒక 2.5 ఎకరా మొన్న చామంతి పూలు నాటాను.
ఆ! ఆ! ఆ!
అది ఎండలు విపరీతంగా పోయింది.
ఆ! ఆ!
సరే మళ్ళా దున్నాలా పూల చెట్లు నాటు.
ఓనేనా మీది?
ఓన్ కాదు, లీజుకే.
లీజ్‌కే.
అది అంతా కలిపి ఒక 10 ఎకరాలు కలిపి కూడా 60,000 మొత్తం. 60,000 ఎక్కువేం కాదు అది.
అవునులే.
యావరేజ్గా ఒక 6-7 వేలు పడుతుంది ఎకరాకి.
అవునా?
అయినా వచ్చి ఉంటే ఏడో ఇల్లు ఉండాలా, ఏమన్నా చామంతి చెట్లలో కూడా ఒక 10 లక్షలు వచ్చి ఉండాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుచ్చిన రాత లేకపోతే కలిసి కలిసి వచ్చేదాకా మనకి ఆ కష్టాలు తప్పవు.
అదే. అదే. అవును.
కానీ వ్యవసాయం చేసే దానివల్ల ఉపయోగాలు చెప్తున్నా నేను.
అవును.
మంచి చల్లని గాలి, మంచి ఆరోగ్యం, కష్టపడే దానివల్ల సాయంత్రం అయితే హ్యాపీగా నిద్ర వస్తుంది.
అవును.
ఆ తర్వాత మనం మనం చేసే పంట అలసట వచ్చినా కానీ దాన్ని హాయిగా నిద్ర వచ్చే దానికి మళ్ళీ రికవర్ అవుతుంది ఎనర్జీ.
ఎంత పని చేసినా అలసట తెలీదు. వచ్చినా కూడా తెలీదు. నిద్రొచ్చేది. అవును. అవును.
అదే వేరే పని చేసామనుకో అంత కష్టం, రాత్రిలో కూడా నిద్ర పట్టదు, మెంటల్ టెన్షన్ ఎక్కువ.
అంటే మెంటల్ టెన్షన్ ఎక్కువుంటాది. ఈ పనిలో కొద్దిగా మనకు రిలీఫ్ ఉంటాది.
అవును.
ప్లస్ చేసుకున్న ఆరోగ్యం కూడా.
అవును. అట్లా నేనైతే నా లైఫ్ అంతా వ్యవసాయం మాత్రం వదిలిపెట్టను, అది ఎంత లాస్ అయినా కానీ.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు కూడా బాగా తమాషా తగిలినావు అసలు. ఇక్కడ ఎవరైనా ఉంటే మాట్లాడదాం, లేకపోతే ఒకడే వచ్చి రెస్ట్ తీసుకోవాలని వచ్చిన వాస్తవంగా.
అవును.
నా ఆటో బాడుకు వచ్చిన పక్క ఊర్లకి, అదే దండది ఆ ఇల్లు.
అవునవును.
ఆడికి వచ్చిన వాళ్ళు ఒక 1 అవర్ అట్లా పడుతుంది అని చెప్తే వచ్చి ఇక్కడ నాకు ఎక్కడ పొలాలున్నా అక్కడ చెట్లు ఉన్నా కొద్దిగా ఇంట్రెస్ట్గా ఆడ కూర్చోవాలనిపిస్తుంది.
ఆ! అవునులే. ఇంట్రెస్టే.
అందుకని ఇటు వచ్చిన అడిగితే ఉంది, మనం దొంగలు కాదు కదా, చెప్దాం నేను కూర్చొని రావడం ఎవరిని అంటే నాకు చాలా హ్యాపీ అయ్యా.
అవును. అంతే. అదే. అదే.
ఇది ఏ ఊరు అంటారు ఇది?
గొల్లపల్లినా?
ఇది గొల్లపల్లె.
సి. గొల్లపల్లి.
దగ్గరే కదా, దీని నుంచి ఒక 7 కిలోమీటర్లు అట్టుంటే తిరుపతి. అయితే అన్నమయ్య సర్కిల్ అంతా 6-7 కిలోమీటర్లునా?
అన్నమయ్య సర్కిల్‌కి 6 వస్తుంది.
కరెక్ట్గా 6 కిలోమీటర్లు అంతే.
6 కిలోమీటర్లు వస్తుంది.
6 కిలోమీటర్లు అన్నమయ్య సర్కిల్.
అంతే. పెద్ద దూరం ఏం కాదు.
ఇక కూరగాయలు చేస్తే కూడా ఈచ్ తంతే 6 నిమిషాల్లో పడవచ్చు. అన్నమయ్య సర్కిల్కి 6-7 నిమిషాల్లో పడవచ్చు కదా ఏదైనా కూరగాయలు.
ఇక్కడ అదేనా? కానీ ఇక్కడ కల్టివేషన్ మీద ఎక్కువ చేయరు జనాలు. ఇప్పుడంతా చదువుకొని అంతా సాఫ్ట్‌వేర్.
దొరుకుతుందా ఇక్కడ నేల దొరుకుతుందా?
ఓయమ్మ దొరికేది దండిగా ఉండాయి. చేసుకునే వాళ్ళే లేరు అంతే.
ఇస్తారా?
ఇస్తారు.
బావి ఉండేవాళ్ళు.
హ్మ్. బాగుండేవాళ్ళు కూడా ఇస్తారు. కాకపోతే ఇప్పుడంతా కమర్షియల్ అయిపోయి రేట్ ఎక్కువ చెప్తున్నారు అందరూ.
ఎంత ఎంత చెప్తున్నారు ఎకరా?
ఈ సైట్ ఆయనొచ్చి 50,000 చెప్పినాడు. 1.5 ఎకరా ఉండాది.
ఏంది సంవత్సరానికి?
సంవత్సరానికి.
1.5 ఎకరాకి 50,000?
50,000. ఆ!
అయ్యో అయ్యో.
మళ్ళీ ఇక్కడ ఆడ ఎదురుగా కనిపిస్తుంది. బ్లూ కలర్ షర్ట్ ఏసుకున్న ఆయనొచ్చి ఆడ ఆ!
అవును, ఆ అడవి పక్కన.
ఆడ పెద్ద కాంపౌండ్ వాల్ కనిపిస్తాందే దాని పక్కన.
ఆహాహా.
ఆయన కొత్తగా డైరీ ఫార్మ్ పెట్టాడు.
ఆ.
ఆ! ఎవరు?
ఎవరు డైరీ ఫామ్ అంటే ఆయన సొంత నేలలోనా?
లేదు లేదు. ఆయన లీజుకి తీసుకొనే.
లీజుకి తీసుకొనే.
లీజుకి తీసుకొని ప్రస్తుతము
నేను ఒకడే అనుకున్నా, అలాంటి పిచ్చోళ్ళు కూడా దండిగా ఉన్నారనమాట.
దండిగా ఉండన్న.
దండిగా ఉన్నారు.
పిచ్చని కాదు. అది మాకు నేను చెప్పేస్తాను.
తమాషా నేను అనకపోయినా అనేటోళ్ళు నన్ను అంటా ఉన్నారు కదా!
అవునవును. అంటారు. ఖచ్చితంగా అంటారు. ఏందబ్బా వీడు ఉద్యోగం గిద్యోగం ఏం చదువుకొని ఇది చేసుకోకుండా వీటి పైన పడతాడు.
నన్నేమి నన్నేం చిన్నగా అంటున్నారా?
ఆ!
దోన పోవడంతా అనే పని ఈడెవడు ఈడు పనులు
నన్ను కూడా మా ఇంట్లో కూడా అంటారు. మా తమ్ముడు ఎంప్లాయే.
ఆ!
మా నాన్న ఎంప్లాయే.
ఆ!
కానీ నాకు దానిపైన ఇంట్రెస్ట్ లేదు.
ఆ!
ఏదో ఇట్లా కల్టివేషన్ గానీ, కొద్దిగా పీస్‌ఫుల్‌గా ఉండాలనేసి నా ఆలోచన.
ఆ! ఆ!
సంపాదించుకునే కాడికి కొద్దిగా తృప్తిగా ఉన్నామా, లైఫ్ అనేది మళ్ళా మళ్ళా ఉండదు.
ఆ! ఆ! అమ్మా నాన్న ఉన్నారా?
ఆ! ఉన్నారు.
వాళ్ళు చూసుకునేదెవరు?
ఇక్కడ అందరూ ఒకటిగానే ఉన్నారు.
అందరూ ఒకటిగా ఉన్నారు.
హ్మ్.
ఆ! వాళ్ళు ఏజ్‌డా? వయసులోనే ఉన్నారు.
లేదు, వయసులో.
ఆ! బాగా చూడు వయసయిన తర్వాత అమ్మా నాన్నని.
ఆ! <chuckles> చూస్తాను. <chuckles> అంతే.
ఆ! మనం <clears throat> మనల్ని అడుగడుగునా వాళ్ళు మన ఆరోగ్యం, మన కడుపు నిండేది, మనం అన్ని రకాలుగా వాళ్ళు చిన్నప్పటి నుంచి మనం చూసినందుకు, మనం ఎదిగిన తర్వాత వాళ్ళు వయసయినప్పుడు మన బాధ్యత చూడాల.
అంతే గదా! ఖచ్చితంగా మన బాధ్యత అది చూడాలా. చూడాలా.
ఏ కాలం మారి కాలం చూడాలి.
వాళ్ళు ఇచ్చినా ఎంత ఇయ్యకపోయినా మన బాధ్యత అది చూడాల్సిందే.
కాలం ఎంత మారినా మంచోళ్ళు ఉండే ఉంటారు.
అవును. అంతే.
ఆ పూర్వకాలం తల్లిదండ్రులు చూడనోళ్ళున్నారు. రాబోయే కాలంలో తల్లిదండ్రులు ఇంకా బ్రహ్మాండంగా చూసేవాళ్ళున్నారు. సో, మన బాధ్యత ఏదో నేను చెప్పానని ఫీల్ అవ్వద్దు.
చూసేవాళ్ళు ఉన్నారు. అంతే. అయ్యో! అట్లంతా ఏం లేదు.
అంటే మనం మన కన్న వాళ్ళని మనం చూడడం మన మన ధర్మం.
అవును. మన ధర్మం అది.
నువ్వు కూడా చూడబోతే చాలా మంచోడిగా ఉన్నావు తమ్ముడు. ఆ!
మనం చూసుకోకపోతే ఎవరు చూస్తారన్నా మన తల్లిదండ్రుల్ని?
ఆ! అది కదా! సో, అది వ్యవసాయం అంటే చేయాలనే తపన ఏందంటే మనం నలుగురికి పెడతాం.
హ్మ్.
మంచి ఆరోగ్యం ఉంటుంది. మనం చేసిన పంట మనం ఆరోగ్యంగా మనం తింటాం.
అవును.
ఏంది తమ్ముడు ఆకుకూరలు పోస్తారు. మా పక్క కూడా పోస్తారు.
ఆ! ఆ!
రైతులు చేసే రైతులు రైతులే చేస్తా ఉంటారు. ఆ విధంగా ఇంతంత ఎరువులు ఎతకొచ్చి పోసి, యూరియాలు ఎతకొచ్చి పోసి, ఆ!
అవును.
ఎత్తిపి ఆడ పెడతారు.
ఇప్పుడసలు మడికి ఆకుకొట్టేవాడు ఉండాడు.
ఆ!
ఆ!
యాహ్! ఎత్తిపి కాంప్లెక్స్ యూరియాలేయడమే.
యూరియాలేయడమే.
ఆ! మంచిగా ప్రకృతి వ్యవసాయం చేసి, ఆ జీవామృతం తయారు చేసి, తర్వాత ఘనజీవామృతం చేసి చెట్ల దగ్గరేసి, ద్రవజీవామృతం పైన స్ప్రే చేసి, మంచిగా పంటలు చేసి, ఆరోగ్యం బాగుండాలని చెప్పి అనుకునే రైతులు చాలా తక్కువైపోయినారు.
అవును. స్ప్రే చేస్తే గన పంటలు బాగొస్తాయి. అదే ఇప్పుడు చెప్తానదే కమర్షియల్ అయిపోయి ప్రతీదీ డబ్బు.
ఎత్తినామా, కాంప్లెక్స్ ఏసినామా.
అంటే సులువుగా సంపాదించొచ్చు.
ఆ!
సులువుగా మనము కొద్దిగా ఇదిగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అనేసి ఆ తపనలో ఉండారు అంతేగాని.
అవును. కాంప్లెక్స్ ఏసినామా, ఎరువులేసినామా, నల్లగా అట్టే మెల్లమెల్ల మెల్లని మినమిన అని మెరుస్తా ఉందా, ఎత్తుకో మీ కట్ట.
ఆ! ఎరువులేసినాము. మినమిన మెరుస్తది.
బాగున్నదంటే 10 వాళ్ళు కూడా 10, 15 రూపాయలు పెట్టి తీసుకొని కడుపులో మంట అబ్బా!
తీసుకునేస్తారు.
ఆ సిర్రాకు మళ్ళా తెలుస్తుంది.
వాళ్ళకప్పుడు తెలీదు. మళ్ళా తెలుస్తది.
అదే కాకుండా మనం అదే.
ఇప్పుడంతే కదా! డాక్టర్లు బతికిపోతున్నారు బాగా.
ఇప్పుడు మనం ప్రకృతి వ్యవసాయం చేసేదానివల్ల మనకు ఆరోగ్యం బావుంటుంది. మనం అదే తింటాం కదా! మనం గూడా.
అవును.
ఎదుటోళ్ళ ఆరోగ్యం బావుంటది. ప్రతి ఒక్కరు కూడా మంచి వ్యవసాయం చేయాలి.
బావుంటది. అవును.
కలుషితమైన వ్యవసాయం చేయకూడదు.
చేయకూడదు.
అది మనం చెప్తే ఈ తిక్కలోడు చెప్తాడులే. ఆ!
ఇనరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
వినరు, చేసేటోడిని కూడా తిక్కలోడిని చేస్తారు.
అవును.
చూసారా ఫ్రెండ్స్, ఇదే స్క్రిప్ట్ కాదు. నేను పక్క ఊర్లోకి ఆటో బాడుగు వచ్చాను. నిన్న కూడా ఒక వీడియో పెట్టాను, చంద్రగిరి కోటకి వెళ్ళాను, అక్కడ ఒక వీడియో తీసి పెట్టాను. నాకు వ్యవసాయం అంటే పిచ్చని మీకు తెలుసు కదా. సో అక్కడ నుంచి ఇలా చెట్టు చేమ ఏదో చల్లగా ఉంది అక్కడ, కొంచెంసేపు నిద్రపోయి మళ్ళీ పోదాంలే 1 అవర్ 2 అవర్స్ అంటే రెస్ట్ తీసుకుందామని ఇటు వచ్చినాను. వస్తే తమ్ముడు నీ పేరే ఉండాలి, హేమంత్ ఈ అబ్బాయి పేరు.
హేమంత్.
ఎవరో కొత్త మనిషి కాబట్టి ఎవరన్నా ఏ ఊరు ఎందుకు వస్తున్నాను అడిగితే సరే మంచివాడు పాపం బాగా రిసీవ్ చేసుకున్నాడు. బాగా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఈ క్లైమేట్ ఎట్టుందంటే చల్లగా గాలి తోలుతా హాయిగా నిద్ర వస్తుంది. ఇక్కడ కాస్త చూడండి ఎలా ఉందో ప్లేస్, ఎలా ఉందో చూడండి. పై చెట్లు, ఆవులు. హేమంత్ చాలా ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాడు. ఇది ఫ్రెండ్స్ వ్యవసాయంలో ఉండే తృప్తి దేంట్లోనూ రాదు ఫ్రెండ్స్. ఎన్ని కోట్లు వచ్చినా రాదు. నాకైతే కష్టపడుతూ చావాల, సుఖంలో నాకు ఏం లేదనిపిస్తుంది ఫ్రెండ్స్. కష్టంలోనే ఉంది ఫ్రెండ్స్ మధ్య. ఓకే ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎక్కువసేపు మాట్లాడి ఇబ్బంది పెట్టకుండా ఉండాలనుకున్నాను. ఉంటాను ఫ్రెండ్స్. మళ్ళొక మాట, నా ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. Bye friends.